నంద్యాల శిరిడి సాయిబాబా ఆలయంలో దత్త జయంతి ఏడవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ జమ్ముల పరమేశ్వరి దేవాలయం ఎదురుగా వెలిసిన శిరిడి సాయిబాబా ఆలయంలో దత్త జయంతి బాబా మందిరం ఏడవ వార్షికోత్సవం బాబాకి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం హోమాలు, పూర్ణ హారతి భారీగా పాల్ భక్తులు పాల్గొని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా దత్తాత్రేయునికి ప్రత్యేక పూజలు భక్తులు నిర్వహించారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐలస్వామి మాట్లాడుతూ శిరిడి సాయిబాబా ఏడవ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగిందని, బాబా ఆలయానికి భక్తులు సహాయ సహకారాలు అందించడం జరిగిందని, అదేవిధంగా ప్రతి పౌర్ణమికి హోమాలు, పూజలు నిర్వహించడం జరుగుతుందని, బాబా అనుగ్రహం పొందాలని భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
రావణాసురుడు ప్రాణ భయంతో పరిగెడతాడంట. రావణాసురుడు పరశురాముడు అతని గొడ్డలు తీసుకొని వచ్చి అతని వెయ్యి భుజాలు మొత్తం నరుకుతాడంట. నీకు ఈ యొక్క తన వెయ్యి భుజాల్ని తన పరశురాముడు గొడ్డలతో నరికితే తనకున్నటువంటి అహంకారం మొత్తం నక్క శిఖ పర్యంతం మొత్తం పడిపోయి సామాన్య మానవ అవతారం ఎత్తి స్వామి నాకు కూడా మోక్షం ఇవ్వయ్యా అని దత్తాత్రేయుడు కోరుకుంటారంట. తప్పు కోసం రావాలన్నా, తప్పిపోయిన వాళ్ళ కోసం రావాలన్నా, నీకు ఇచ్చిన అప్పులు తిరిగి రావాలన్నా ఈ మంత్రాన్ని చదువుకొని నిన్ను నన్ను పూజిస్తే చాలయ్యా, వాళ్ళకన్నీ ఆయన మీ కళ్ళ ముందు తెచ్చి పెడతాడు. అది
దర్శనం చేసుకోవాలమ్మా.
స్వాహ అన్నప్పుడు ఆ మూట అంతా లోపలికి వేసేసేయండి. అందరూ ఆ మూట దగ్గర నమస్కారం చేస్తున్నారమ్మా. హోమాన్ని కూర్చున్న వాళ్ళందరూ కూడా మూట దగ్గర నమస్కారం చేసుకోండి. నేను స్వాహ చేయండి. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి సర్వం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పలకండి. స్వస్తి శ్రద్ధ మేధ యశ ప్రజ్ఞ విద్య అచ్యుత మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు ఋషికేశ వాసుదేవ నమోస్తుతే.
ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో జమ్ములా పరమేశ్వర దేవాలయం ఎదురుగా ప్రారంభించి రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించాము. ఇప్పటికి ఆరు సంవత్సరాలు పూర్తయి ఏడో సంవత్సరం ప్రవేశించింది. కాబట్టి ఎప్పుడైనా గురు పౌ- దత్త పౌర్ణమి వస్తే ఆ రోజు వార్షికోత్సవంగా వార్షికోత్సవం దత్త జయంతి ఏర్పాటు చేస్తున్నాము.
అమ్మ, మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఎవరి స్థానాల్లో వచ్చి వాళ్ళు ఆగండి అమ్మ.
నిన్న పురవీధులందు దత్తాత్రేయుని పురవీధులందు
మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఎవరి స్థానాల్లో వాళ్ళు ఆగండి.
తిరగడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉదయం నుంచి అభిషేకాలు, దత్తాదేవి దత్తాత్రేయునికి అభిషేకాలు చేయించాము. అలాగే దత్తాత్రేయుని హోమం కూడా చేయిస్తున్నాము.
మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఎవరి స్థానాలు వాళ్ళు ఆగండి.
హోమం కూడా అయిపోయింది. ఇప్పుడు తదనంతరము హయగ్రీవాచార్య చేత సత్సంగ ప్రసంగము, అలాగే పిల్లల చేత భరతనాట్యం ఏర్పాటు చేయడమైంది. భక్తాదులు విరిగా వచ్చారు. ఈ ఆలయాన్ని సహకరించిన భక్తులందరికీ నమస్కారములు, కృతజ్ఞతలు. అలాగే మును ముందుగా ఇక్కడ ఈ హోమాలు చేయడం, ప్రతి పౌర్ణమికి ఇక్కడ హోమాలు జరుగుతున్నాయి కాబట్టి భక్తులు దయచేసి పౌర్ణమికి హోమాలకు వస్తారని, ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తున్నాను.
అయ్యా, మీ స్థానాలు మీరు ఆగండి. అందరూ కూడా దోశలు పట్టుకోండి అయ్యా. దోశలు పట్టుకుంటాం కదా, దోశలు పట్టుకోండి. హోమం వెతుకున్నటువంటి అమ్మా, ఈ పూజా కర్తలకు హోమాన్ని.
జై సాయిరాం. సాయిరాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.